నమస్తే అన్న, అందరికీ నమస్కారం. భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు ఆదివారం మన్ కీ బాత్ ఆయన పునఃప్రారంభించడం జరిగింది. ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ దఫా మనం చూసుకుంటే ఆదివారం ఆయన మన్ కీ బాత్ ప్రారంభించడం జరిగింది. అలాగే ఈ యొక్క కార్యక్రమంలో కువైట్ దేశాన్ని మరియు కువైట్ దేశ ప్రజలకు ఆయన ధన్యవాదాలు తెలిపారు. వివరాల్లోకి వెళితే, కువైట్ ప్రభుత్వం తన నేషనల్ రేడియోలో ప్రత్యేక కార్యక్రమాన్ని ప్రారంభించింది. అది కూడా హిందీలో. ప్రతి ఆదివారం కువైట్ రేడియోలో అరగంట పాటు హిందీలో ప్రసారం చేయబడుతుంది. భారతీయ సంస్కృతి గురించి తెలుపుతూ ఉన్నారు. అలాగే భారతీయ సినిమాలు కానీ, అలాగే కళా ప్రపంచం పైన ఆ యొక్క అర్ధ గంటలో హిందీ రేడియోలో అయితే చర్చలు జరుగుతూ ఉన్నాయి. కువైట్లోని స్థానిక ప్రజలు ఈ అద్భుతమైన చొరవ తీసుకున్నందుకు కువైట్ ప్రభుత్వానికి మరియు కువైట్ ప్రజలకు నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నానని చెప్పి నరేంద్ర మోడీ గారు తెలిపారు. అలాగే నరేంద్ర మోడీ గారు మాట్లాడుతూ భారతదేశం యొక్క సంస్కృతి ప్రపంచవ్యాప్తంగా వెళుతుందని చెప్పేసి, అలాగే నేషనల్ రేడియోలో హిందీ భాషలో రేడియోలో ప్రసారం చేయడం అభినందించదగ్గ విషయమని చెప్పి ఆయన వెల్లడించారు. అలాగే కువైట్లో ఏప్రిల్ నెలలో మనం చూసుకుంటే కువైట్ రేడియో FM 93.3 మరియు అలాగే 96.3లో ప్రతి ఆదివారం మొట్టమొదటి హిందీ రేడియో ప్రసారం ప్రారంభమైంది. ఏప్రిల్ నుంచి ఈ యొక్క రేడియో ప్రారంభమైన నేపథ్యంలో నరేంద్ర మోడీ గారు మన్ కీ బాత్ కార్యక్రమంలో కువైట్ ప్రభుత్వానికి, కువైట్ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలిపారు. అలాగే భారతదేశ ప్రజల తరపున కూడా, కువైట్లో ఉన్న భారతీయులందరి తరపున కువైట్ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.